మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome back to iDream media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో కినోవా రైస్ సెలబ్రిటీస్ అయితే అసలు మోస్ట్ ఎక్కువ దీన్నే తీసుకుంటారు. సమ్హౌ హీరోస్ కూడా ఇంపోర్ట్ చేసుకొని మరీ తింటారు అని చెప్తుంటారు. ఈ కినోవా రైస్లో ఉన్న, అంటే మన రైస్తో కంపేర్ చేస్తే కినోవా రైస్లో అన్ని పోషకాలు లభిస్తాయా మనకి? ఏంటి డిఫరెన్స్ ఏంటి? అవి తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. గత 35 ఏళ్లకు పైగా కూడా ఆయుర్వేద వైద్యాన్ని అందరికీ అందిస్తున్నారు. సో ఈ విషయం మీద మనం ఒక క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
సార్, కినోవా రైస్ ఇప్పుడు సింగిల్ పాలిష్డ్ రైస్ అని చెప్తున్నారు, దంపుడు బియ్యం అని చెప్తున్నారు, ముడి బియ్యం అని చెప్తున్నారు. వీటన్నిటిని మించి కూడా కినోవా రైస్లో అన్ని పోషక విలువలు ఉంటాయా? రైస్ని మించి కూడా అంటే దాన్ని తీసుకోవడంలో ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి సార్?
ఈ మధ్య చాలా డిమాండ్ క్రేజ్ వచ్చిందమ్మా. Quinoa rice, quinoa rice, quinoa rice. ఒకానొకప్పుడైతే foreign కంట్రీస్లోనే లభ్యమయ్యేది. సెలబ్రిటీసు వాళ్ళు, హై ప్రొఫైల్ ఉన్నటువంటి వాళ్ళు, వివిఐపీస్ ఉన్నటువంటి వాళ్ళు, ఆ స్థాయిలో హై సర్కిల్ ఉన్నటువంటి వాళ్ళు వాడేవాళ్ళమ్మా. ఈ మధ్యకాలంలో మరి దాని యొక్క పాపులారిటీ పెరిగిపోయింది. దానివల్ల ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి రీసెర్చ్ ఫైండింగ్స్ కూడా రావడంతో మరి ఇంచుమించు ఎక్కువ శాతం మంది వాడేటువంటి పరిస్థితి ఏర్పడిందమ్మా.
అవును.
యాక్చువల్లీ దీన్ని కీన్వా రైస్ అంటారమ్మా. ఇది కూడా ఒక మొక్క యొక్క గింజలు. ఇప్పుడు మిల్లెట్స్ ఏ విధంగా ఉంటాయో అదే టైప్లో ఒక టైప్ ఆఫ్ ఇదమ్మా ఇది కూడా.
ఓకే.
కాబట్టి ఈ క్వినోవా రైస్ యాక్చువల్గా ఏమంటే అమెరికా పంటమ్మా. తర్వాత ఇతర దేశాల్లో పండించడం జరిగింది. క్రమక్రమంగా మన దేశంలో పండించడం కూడా జరుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతం పండిస్తున్నారమ్మా. ఇంతకుముందు ఒకానొకప్పుడైతే క్వినోవా రైస్ విపరీతమైన కాస్ట్ ఉండేది కాబట్టి సామాన్య మానవునికి అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి లేదమ్మా. క్రమక్రమంగా దాని యొక్క ఖరీదు కూడా తగ్గుతోంది. ప్రస్తుతం అయితే ఇంచుమించు ఆవరేజ్గా క్వినోవా రైస్ ఒక కిలో 150 రూపాయల నుంచి 200 వరకు ఉందమ్మా. ఇంకా ఖరీదు ఇంకా తక్కువ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నారమ్మా.
ఓకే.
సో ఈ క్వినోవా రైస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే దీంట్లో మంచి పోషకాంశాలు ఉంటాయి. రెండవది ఈ కార్బోహైడ్రేట్స్ ఒక మిగతా వాటితో పోల్చుకుంటే కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయమ్మా. సర్వసాధారణంగా ఈ మన రైస్లో పోల్చుకుంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఈ క్వినోవాలో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. సో ఈ రోజుల్లో మనకు కావాల్సింది ఏంటంటే కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉన్నటువంటి ఆహారమే మన జీవన విధానానికి సంబంధించి సరిపోతుందని చెప్పేసి మన సైంటిస్టులు, మేధావులు, డాక్టర్లు కూడా చెప్తున్నారమ్మా.
ఓకే.
సో ఉదాహరణకి 100 గ్రాములు క్వినోవా రైస్ తీసుకుంటే 64 గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి.
హ్మ్.
తర్వాత ఒక 14 గ్రాములు ప్రోటీన్స్ ఉంటాయి.
హ్మ్.
అట్లే ఫ్యాట్స్ వచ్చేసి 6 గ్రామ్స్ ఉంటాయి.
హ్మ్.
ఫైబర్ వచ్చేసి 7 గ్రామ్స్ ఉంటుందమ్మా.
హ్మ్.
వీటితో పాటు ఐరన్ను, తర్వాత phosphorus, magnesium, manganese, folic acid ఇలాంటివన్నీ కూడా అనేక రకాలైన పోషకాంశాలు కూడా ఉంటాయమ్మా.
హ్మ్.
వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి క్వర్సెటిన్ అనేటువంటి ఒక పదార్థము ఇలాంటివి కూడా ఉంటాయమ్మా.
ఓకే.
వీటన్నిటికి తోడు ఇందులో ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే లియోలైసిన్ అని చెప్పేసి ఒక అమినో యాసిడ్ ఉంటుందమ్మా.
హ్మ్.
ఈ లియోలైసిన్ అనేటువంటి అమినో యాసిడ్ 100 గ్రాములు ఈ యొక్క క్వినోవా రైస్లో 540 మిల్లీగ్రాములు ఉంటుందమ్మా. ఇది చాలా చాలా ఉపయోగపడుతుందమ్మా.
హుహు. హ్మ్.
అది ఎలా కూడా నేను చెప్తాను.
ఓకే.
సో ఇంత గొప్పగా ఉన్నప్పటికీ, ఇంత పోషకాంశాలు ఉన్నప్పటికీ క్వినోవా రైస్ యొక్క దీని యొక్క పరిధులు పరిమితులు ఉన్నాయమ్మా.
హ్మ్.
అంటే కాయకష్టం తక్కువగా చేసేటువంటి వాళ్ళు తక్కువ తీసుకోవాలి.
హ్మ్.
తర్వాత నీడ పట్టున ఉద్యోగ వ్యాపారాలు నిర్వహించే వాళ్ళు తక్కువగా తీసుకోవాలి క్వాంటిటీ.
హ్మ్.
అదేవిధంగా శారీరక శ్రమ తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు తక్కువ క్వాంటిటీ తీసుకోవాలమ్మా.
హ్మ్.
దీంతోపాటు మరి వెయిట్ పెరుగుతున్నటువంటి వాళ్ళు, కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఈ ఫ్యాటీ లివర్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కొద్ది ప్రమాణంలో తీసుకోవాలమ్మా.
హ్మ్.
మరీ ఎక్కువగా తీసుకోకుండా ఉంటే మంచిదన్నమాట.
ఓకే.
ఎందుకంటే మిగతా వాటితో పోల్చుకుంటే, అంటే ఇప్పుడు రైస్తో పోల్చుకుంటే క్వినోవా మంచిదే, కానీ మరి కేవలం క్వినోవానే సంపూర్ణ ఆహారం అవుతుందని చెప్పడానికి మాత్రం లేదమ్మా.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి అంటే పరిస్థితిని బట్టి తీసుకోవడం వల్ల మరి మిల్లెట్స్ కంటే కూడా వాటితో పోల్చుకున్నప్పటికీ ఇందులో కార్బోహైడ్రేట్ శాతం ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుందమ్మా ముఖ్యంగా.
ఓకే. ఓకే.
సో మనకు కావాల్సింది ప్రోటీన్స్ ఎక్కువ.
హ్మ్.
సో మిగతా రైస్ పదార్థాలతో మిల్లెట్స్తో పోల్చుకుంటే చాలా వరకు దీంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దీనికి డిమాండ్ కూడా బాగా పెరిగిపోతుందమ్మా.
ఓకే.
అది దీనికి సంబంధించి.
హ్మ్.
సో సరే, లియోలైసిన్ గురించి చెప్తాను చూడమ్మా.
ఆ!
సో ఈ మధ్య కాలంలో చాలా మందికి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, అలసిపోవడము, బడలిక ఇవన్నీ జరుగుతున్నాయమ్మా.
హ్మ్.
దీనికి చాలా వరకు ఈ యొక్క కాల్షియం లోపం ఎక్కువ శాతం మందిలో కారణంగా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఈ లియోలైసిన్ యొక్క గుణం ఏంటంటమ్మా, మిగతా వాటిల్లో కొద్ది గొప్ప ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కానీ మిగతా ఈ మిల్లెట్స్లో కానీ లేకపోతే అదర్ రైస్ వాటిలో ఇందులో స్పెషల్గా ఇది ఉంటుంది కాబట్టి దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థంలో ఉండే కాల్షియంను బాగా ప్రేగులు పీల్చుకునేందుకు ఈ లియోలైసిన్ ఉపయోగపడుతుంది.
హ్మ్.
ప్రేగులు పీల్చుకొని రక్తంలో కలిసేందుకు ఈ యొక్క లియోలైసిన్ ఉపయోగపడుతుంది. రక్తంలో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కాల్షియము ఈ యొక్క ఎముకల్లోకి బాగా పోయి ఎముకలు బాగా దృఢంగా ఉండేందుకు, ఎముకలు గుల్లబారకుండా ఉండేందుకు ఈ యొక్క లియోలైసిన్ ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ లియోలైసిన్కి ఉన్నాయన్నమాట.
హ్మ్.
అదేవిధంగా ఈ లియోలైసిన్ ఇంకోటి ఏం చేస్తుందంటమ్మా, ఈ కిడ్నీసు కాల్షియంను ఒక ఫిల్టర్ చేసేస్తాయమ్మా. ఫిల్టర్ చేసేసి మళ్ళీ కొద్దిగా రక్తంలోకి తీసుకుంటాయి అన్నమాట.
హ్మ్.
దీన్ని మళ్ళీ సద్వినియోగం చేసుకుని మళ్ళీ బోన్స్కు ఇతర బాడీకి అవసరాలకు ఉపయోగపడేట్లు ఈ రీఅబ్జార్ప్షన్ ప్రక్రియలో కూడా ఈ లియోలైసిన్ ఉపయోగపడుతుంది అనమాట.
హ్మ్.
అంతేకాకుండా వివిధ రకాల కారణాల రీత్యా మానసిక ఒత్తిడి, పోషకాహార లోపము, అదేవిధంగా ఈ యొక్క వాతావరణ కాలుష్యం, వీటి వల్ల ఈ కార్టిజాలు ఇలాంటి హార్మోన్స్ బాడీకి హాని చేసేటువంటి హార్మోన్స్ మన బాడీలో ఉత్పత్తి అవుతుంటాయమ్మా. సో ఇవన్నీ ఉత్పత్తి కావడం వల్ల ఎక్కువ శాతం ఉత్పత్తి అయ్యి అయ్యి బ్రెయిన్ సెల్స్ని డ్యామేజ్ చేసేస్తాయి. సో బ్రెయిన్ సెల్స్ దగ్గర రిసిప్టార్స్ ఉంటాయమ్మా. సో ఈ కార్టిజాల్ వల్ల ఉత్పత్తి అయ్యే కార్టిజాల్ అనేటువంటి ఈ యొక్క చెడు పదార్థము ఎప్పుడైతే బ్రెయిన్ డ్యామేజ్ చేస్తుందో అప్పుడు బ్రెయిన్ సంబంధించినటువంటి వివిధ రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో ఆ బ్రెయిన్ రిసిప్టార్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈ కార్టిసాల్ను తీసుకొని బ్రెయిన్ డ్యామేజ్ కాకుండా ఉండేందుకు ఏర్పడేటువంటి రిసిప్టార్స్ను స్టిమ్యులేట్ చేసేసి ఆ రిసిప్టార్స్ను ఆ యొక్క కార్టిసాల్ బ్రెయిన్ సెల్స్లోకి పోకుండా కంట్రోల్ చేసేందుకు కూడా కొంతవరకు ఈ లియోలైసిన్ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క వైరస్ యాంటీ వైరల్ ఏజెంట్గా పనిచేస్తుందమ్మా. వైరస్ సంబంధించినటువంటి ఏమైనా మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు కూడా వైరస్ను శక్తివంతంగా పెరగకుండా ఉండేందుకు, వైరస్ యొక్క శక్తిని నిర్వీర్యంగా చేసేందుకు కూడా ఈ యొక్క లియోలైసిన్ అనేటువంటి పదార్థం ఉపయోగపడుతుంది. కాబట్టి అంటే ఈ మధ్యకాలంలో ప్రాచుర్యం వచ్చేదానికి ఇవన్నీ కూడా ప్రధాన కారణాలుగా ఉంటున్నాయి. కాబట్టి మరి పూర్వకాలంతో పోల్చుకుంటే ఈ రోజుల్లో రేటు కూడా తక్కువ, అందులో ప్రోటీన్స్ ఎక్కువ. కాబట్టి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఆహార పదార్థంగా మరి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతోంది. కాబట్టి మనం వాళ్ళు కూడా వాడుకోవడంలో అయితే తప్పు లేదు, కానీ పరిధులు పరిమితులు మించి పరిస్థితులను చూసుకొని వాడుకోవాలమ్మా. సో రైస్ లాగా వాడుకోవచ్చు, దీన్ని ఉప్మా చేసుకోవచ్చు, కిచిడి తయారు చేసుకోవచ్చు, రవ్వతో ఈ యొక్క కినోవా రవ్వ తయారు చేసుకొని దాంతో కొన్ని పదార్థాలు తయారు చేసుకోవచ్చు, తర్వాత క్వినోవా పిండితో తయారు చేసుకోవచ్చు, క్వినోవా రైస్తో రైస్ లాగా వండుకోవచ్చు. సో ఏ పద్ధతిలైనా క్వినోవాను కూడా సద్వినియోగం చేసుకోవచ్చమ్మా. బట్ నేను చెప్పినట్లు ఏమంటే కొంతమంది మాత్రం కొద్ది ప్రమాణంలో తీసుకోవాలమ్మా.
సో క్వినోవా తినాలా వద్దా, రైస్తో పోలిస్తే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి? మీ అందరికీ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో సార్ ద్వారా అండ్ ఇంకొంత అవేర్నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము. Thank you sir, thank you so much.
Okay ma'am.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.